నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్న బీసీ కాలనీ ప్రాంతం. మరి ఇక్కడ జనం గుమిగూడారంటే ఎందుకో కాదు, నీటి కోసమే. అది కూడా స్పాట్ డెలివరీ ట్యాంకు వద్ద. దాదాపు ఒక్క నెల దాటి 2 రోజులు గడుస్తున్నా తాగునీరు అందించలేని అధికారులు, పట్టించుకోలేని ప్రజాప్రతినిధులు, నెలలు గడుస్తున్నా నీళ్లు రప్పించడం లేదంటే ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో మరి అర్థం చేసుకోవాల్సి ఉంది. మరి ఈ నేపథ్యంలో ఈ నెల 30 తేదీన ముచ్చటగా 3 గంటలకు మరి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుత్తికి వస్తున్న సందర్భంగానైనా కానీ మంచినీటి సరఫరా చేస్తారా అని పలువురు అభిప్రాయం, ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని మార్లు ముత్తుకున్నా కానీ కనీసం వాటర్ ట్యాంకులైనా కానీ ఇళ్ళ వద్దకు రావడం లేదు అని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే తాగునీరు గత నెల తొండపాడు తిరునాళ సందర్భంగా వచ్చినటువంటి నీరే తప్ప ఈ రోజుకు ఒక నెల 2 రోజులు దాటుతున్నప్పటికీ కూడా తాగునీరు బీసీ కాలనీలో వెనుక భాగంలో వచ్చిన ముందర భాగంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ కాలనీ, ఆ తర్వాత మరో 2 కాలనీలకు అంటే 2 వీధులకు తాగునీరు రానటువంటి దౌర్భాగ్య పరిస్థితులు గుత్తి మున్సిపాలిటీలో నెలకొని ఉన్నాయంటే మరి ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. మరోవైపు స్పాట్ డెలివరీ ట్యాంకులతో పాటు మరి నీటిని విక్రయించేటువంటి విధానాలు కూడా అధికంగా మారిపోతున్నాయి. చాలామంది మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. వీరికి 90% ఐఏఎస్ మార్కు లేదు. ఉచితంగా ఎవరైనా కానీ నీటి సరఫరా చేస్తామంటే అటు ప్రజాప్రతినిధులు మాత్రం నీకు ఐఏఎస్ గుర్తింపు ఉందా, ల్యాబొరేటరీ ఉందా, అంటూ అడ్డమైన మాటలు అంటూ ఉచితంగా నీటిని పంపిణీ చేసేవారికి కూడా అడ్డుకునేటువంటి సందర్భాలు లేకపోలేదు. అటువంటి సందర్భంలో గుత్తి మున్సిపాలిటీ గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ పామిడి గుత్తి మున్సిపాలిటీలో ఉన్న మరి ఈ యొక్క ప్రజాప్రతినిధులు అధికారులు సంయుక్తంగా ఒక నిర్ణయం తీసుకొని ఒకచోట సమస్య ఏర్పడితే అధికారులందరూ వారి సిబ్బందిని అంతటిని ఒక చోట చేర్చి సమస్యను పరిష్కరించే వారు. మరి అటువంటి నేపథ్యంలో గుత్తిలో ఇంత నీటి సమస్య ఉన్నప్పుడు గుంతకల్లులో ఉన్నటువంటి వాటర్ ట్యాంకుల్ని కూడా గుత్తికి పిలిపించి వాటి ద్వారా నీటిని సరఫరా చేయొచ్చు కదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇటువంటి ఆలోచనలు లేకుండా ఉండే నీటి సదుపాయాలను వినియోగించుకోకుండా కేవలం ఇష్టారాజ్యంగా ఉండడం వల్ల సత్యసాయి వాటర్ ప్రాజెక్టుకి 6 కోట్లు, ఆ తర్వాత వైటి చెరువు ప్రాజెక్టుకి 1 కోటి, విద్యుత్ శాఖకు 50 లక్షల పైన అప్పులుండి ఆ తర్వాత వాటర్ ట్యాంకర్లకు లక్షలు పంపిణీ చేస్తున్నటువంటి అధికారులు నీటి సమస్యను తీర్చడంలో విఫలమయ్యారని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి.